నువ్వు తాగిన తర్వాత బండి తీసుకు రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వచ్చింది?
రాలే. అడగండి సార్, అడగండి సార్, నేను ఆగా అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్.
నడుచుకుంటూ వచ్చినావా? ఆ?
నీ నీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ గుర్తాను, అడగండి. ఏంది వాళ్ళు నాది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, ఏడు సంబంధం లేదు. బుద్ధి పెట్టుకొని మీరు చేస్తే ఏం పద్ధతి ఇది?
కొంపలకి
నా సోంపల్లి నాలుగు మొత్తం ఇస్తా నీకు సారు, అన్యాయం సారు.
కొంపలకి తాగి కొంపలకి రావద్దు కదా ఈ దాకా.
కాదు కొంపల్లి రాలేదు, గాజు గాజుల మళ్ళీ ఆ వయసు పేరు ఇస్తా, వయసు ఆ వయసు కాడ పోతాం సారు.
కొంపలకి ఇప్పుడే తాగి బండి
మీ మీ దగ్గరికి రాలేదు. ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊద అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాను పుల్ల పెడితే అది తాగడా అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసు కాడ వయసుకే మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. తెమ్మను నన్ను కొట్టాడు ఎస్ఐ, నన్ను కొట్టి కానిస్టేబుల్, నువ్వు గుర్తుపడతాయి రామాని ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చలనం కడతా, చలనం కట్టి పొద్దున కట్టించుకో, పగలు కట్టించుకోమను చలనా. అది ఎట్లా తాగినావు అని మనిషికి బీభత్సంగా వచ్చి సత్యానికి మాట మాట నా ఒక సత్యం మాట కేసులు కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు.
తాగి బండి నడిపిస్తే నీకేమైనా అయితే
నేను రాలే, నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న, నేను రా అడుగు అంజనేలా అంజనేలాగా సార్ అడుగు, ఇప్పుడు మీకే రాలే నేను.
పెడతారు కదా సార్, రోడ్లో పెట్టండి, పెట్టి తీయండి, తీయచ్చు.
అది మాట్లాడ
ఎవరయ్యా నువ్వు చెప్పరా? నువ్వు చెప్పు, ఎవరు కొట్టరు?
మీ వీడియో మీరు కథ సారు. ఇప్పుడు ఏం చేసా పొద్దున తెలుగు మొత్తం మారిపోతుంది. మేము అన్య బుక్లో మేము మేము చేసి మేము లత్కోరం అయి మేము అదేం చేస్తాం. ఇక ఇక్కడ కొట్టిన సారు చెప్పి చెప్పిన సార్ పోనే సారు, పోతా జైలుకి మూడు నెలలు ఆరు నెలలు అరే పోతా, భయం లేదు. నన్ను కొట్టినా రావాలి ఇప్పుడు. ఆయన అని చెప్పినా నీకు బరాబరి సారు చెప్పినా ఆయన సారు అని చెప్పినా చెప్పినా నీకు చెప్పినా కానీ బండి పక్కన వస్తుంటే ఎట్లా తీసుకొస్తారు మీరు?
వదిలే అక్కడ
నాకు అర్థం కాదు. ఎట్లా తీసుకొస్తారు?
ఏంది ఆయన ఈయన లొల్లి ఏంది?
నన్ను కొట్టింది సారు.
ఎవరు ఈయన? ఈయన ఈయన బాబు, ఈయన ఏం పేరు నీ పేరు?